లూజ్ చేసుకోవాలి. స్క్రూ లూజ్ చేసుకొని ఒక వైర్ తీసుకొని ఒక వైరు ఇలా ముంగడ గుచ్చాలి. ఒక ఈ ఇండికేటర్ స్విచ్ ఏమో ఒక వైర్ ఇలా గుచ్చాలి. ఇలా గుచ్చి స్క్రూ అనేది టైట్ చేసుకోవాలి. ఫుల్ టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ అని ఉంటుంది సాకెట్కు. ఎల్ అని ఎక్కడ ఉంటుంది? రైట్ సైడ్ ఉంటుంది. అన్నం తినే చేతికి ఉంటుంది ఎల్ అని కనిపించకపోతే. ఆ రైట్ సైడ్ దిక్కు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ వైర్ వచ్చింది కదా, ఈ వైర్ అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా ఇచ్చేసుకోవాలి. ఇక్కడ ఇచ్చుకున్న తర్వాత ఈ మధ్యలో అనేది గ్రీన్ వైర్ ఇచ్చుకోవాలి. మధ్యలో గ్రీన్ వైర్ ఇచ్చుకోవాలి. ఇక్కడనేమో బ్లాక్ వైర్ ఇచ్చుకోవాలి. బ్లాక్ వైర్ ఒకటి, ఈ వైర్ ఒకటి ఇందులో కలపాలి. మధ్యలో ఎర్తింగ్ ఇచ్చుకోవాలి. ఇంకోటి ఫేస్ ఉంటుంది కదా, ఫేస్ అనేది స్విచ్కి కింది భాగాన్ని ఇచ్చుకుంటే మనకు three model metal board wiring అనేది అయిపోతుంది. వీడియో నచ్చితే ఫాలో చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అది కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.